ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈ రోజున అనపర్తిలో నామినేషన్ దాఖలు చేయడం జరిగింది ముందుగా మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు అవకాశం ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి గత ఐదు సంవత్సరాల్లోనూ కూడా ఎమ్మెల్యేగా నేను చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సహకరించి నన్ను ప్రోత్సహించినటువంటి అనప్రతి నియోజక అందరికీ కూడా మీడియా ముఖంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి రాను రోజుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా నేను గెలవడం సాధ్యం గతంలో స్టేట్లోనే నాలుగో స్థానం వచ్చింది రికార్డు మెజార్టీ ఈసారి అంతకు మించి మెజార్టీ వస్తుందంటూ మాత్రం ఎటువంటి సందేహం లేదు దానికి కారణం మరి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు అదేవిధంగా అనప్రతి నియోజకవర్గ ప్రజలు అందిస్తున్న తోడ్పాటు అని ఈ సందర్భంలో తెలియజేస్తూ మరి రాను రోజుల్లో కూడా వారికి ఇదే విధంగా సేవ చేసుకునే అవకాశం నాకు లభిస్తుందంటోన మాత్రం ఎటువంటి సందేహం లేదు అంతేకాకుండా రికార్డు మెజార్టీతో అణప్రతినిధుల గెలిచి మరి జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇస్తానని ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ